నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని జగన్మాత శ్రీ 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 ఈశ్వరి మహాదేవి ఆరాధన మహోత్సవం సందర్భంగా రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంఘం తరపు నుంచి మహిళలు అమ్మవారికి సార, చీర, పసుపు, కుంకుమ అన్ని జిల్లాల మహిళలతో కలిసి అందిస్తామని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పావలూరు హనుమంతరావు తెలిపారు. ఈశ్వరీదేవి మఠం అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు సంఘం తరపున ఎళ్లవేళలా అందిస్తామని మాట ఇచ్చారు.
రావు పావులూరి, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం. 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు జరుగుతున్నటువంటి శ్రీ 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 ఈశ్వరీ మహాదేవి ఆరాధనా మహోత్సవాల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సంఘము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈశ్వరీమాత మహిళా శక్తి కమిటీ పిలుపు మేరకు ఇచ్చేసేటువంటి భక్తులందరూ కూడా అమ్మవారికి పవిత్రంగా వారి ఇంట్లో పూజ చేసుకొని తీసుకొచ్చేటువంటి సారిని పవిత్రంగా 4వ తేదీ సాయంకాలం కల్లా మఠానికి వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున పిలుపునిస్తా ఉన్నాము. అదేవిధంగా ఎప్పటిలాగానే నగరోత్సవము, జేజనాయనికి ఇవన్నీ చూపించడము, అమ్మవారికి చూపించడము, తర్వాత పీఠాధిపతికి సమర్పించిన తర్వాత కుంకుమ పూజ ఎర్లీగా 9:30కే ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా ముందుగా జాగృతితో రావాలనేటువంటి విషయాన్ని కోరుకుంటూ, ఈ సమాజంలో శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏ విధంగా అయితే సజీవ సమాధి నిష్ఠాగరిష్ట పొందినటువంటి విధంగా జగన్మాత ఈశ్వరీదేవి గారు కూడా ఒక యోగినిగా నాకు తెలిసినంత వాటికి ప్రపంచంలో సజీవ సమాధి పొందినటువంటి ప్రథమ యోగినిగా మనం గుర్తించాలని, ఆ అమ్మవారి కృపకు అందరూ పాత్రులు కావాలని, కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా ఆ అమ్మవారికి అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గత 6 సంవత్సరాలుగా ఈశ్వరీమాత మహోత్సవాలను, ఆరాధనా మహోత్సవాలను పెద్ద ఎత్తున గ్రామ స్థాయికి తీసుకెళ్లిన సందర్భంలో మహిళామతులందరినీ కూడా నేను అభినందిస్తూ, ప్రత్యేకంగా ఎవరైతే మఠానికి రాగలుగుతున్నారో వారందరూ రండి. మిగిలినటువంటి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వము, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ గ్రామ స్థాయిలో నాయకత్వం అంతా కూడా ఆ లోకల్ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులను కానివ్వండి, గౌరవ మంత్రివర్యులను కానీ పిలిపించుకొని ఈశ్వరీ మాత ఆరాధన ఉత్సవాల్లో పాల్గొని ఈ యొక్క లోక కళ్యాణార్థమై కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున పిలిపిస్తాం.
మహిళా తల్లులు ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం మహిళా కమిటీ అధ్యక్షులు శ్రీమతి అంగలకుదిరి సుశీల గారి వారి కమిటీ మొత్తము, అదేవిధంగా ఈశ్వరీమాత మహిళా శక్తి కమిటీ పెద్దలు కర్నూలుకు చెందినటువంటి అక్క పార్వతమ్మ గారి కమిటీ మొత్తం దాదాపుగా 35 మంది కమిటీ. ప్రత్యేకంగా ఈ కమిటీ యొక్క దృష్టి ఏంటంటే ఈశ్వరీమాత ఉత్సవాల నిర్వహణ. ఈ నిర్వహణలో మహిళామతలందరూ కూడా 50,000 రూపాయలు ఉభయము ఈ యొక్క పూజలకు, అదేవిధంగా రాత్రి జరిగేటువంటి సహస్ర దీపాలంకరణ పూజలు, ఇతరత్ర పూజలకు కూడా ఈ ఉభయంగా తీసుకోవటము. ఇదే కాకుండా రెండవది ఆషాఢ మాస సార దుర్గమ్మ తల్లికి తీసుకెళ్లేటువంటి కార్యాచరణ కూడా ఈ కమిటీ వారే చూస్తారు. కాబట్టి వీరందరూ కూడా వారి ఆధ్వర్యంలో వారు పిలిచిన మేరకు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అందరూ మహిళలు కూడా పాల్గొంటున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నారు.
జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవరాలు జగన్మాత శ్రీ ఈశ్వరిదేవి ఆరాధన
అయితే
5వ తేదీన సందర్భంగా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ రాష్ట్రం కర్ణాటక, తమిళనాడు మరి అన్ని రాష్ట్రాల నుంచి విశ్వబ్రాహ్మణులు మరియు అన్ని కులస్తులు వచ్చి దర్శింప చేయాల్సిందిగా మండల అధ్యక్షుడిగా కోరుతున్నాను.
లేదు, గుంటూరులో ఎమ్మెల్సీ విప్గా ఉన్నప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఒక కార్యాచరణ తీసుకున్నారు. నేను కక్కయ్య వారసుణ్ణి, మేము కూడా మఠానికి వస్తున్నాము. కార్యాచరణ రాష్ట్ర వ్యాప్తంగా కక్కయ్య వారసులుగా ఉన్నటువంటి మేము సిద్ధయ్య గారు వారు వారసత్వం తీసుకున్నటువంటి పరిస్థితి లాగానే మేము కూడా రెగ్యులర్గా మఠానికి వస్తామని ప్రకటించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.